మా డాట్ హాలిడేస్ కస్టమర్లకు, అలాగే విదేశీ యాత్రలు కానీ స్వదేశీ యాత్రలు కానీ జరగాలనుకునే కస్టమర్లందరికీ కూడా మా నమస్సుమాంజలి అండి. మా డాట్ హాలిడేస్ స్టార్ట్ చేసి 10 సంవత్సరాలు అయిన సందర్భంగా మేము గొప్ప డిస్కౌంట్స్ తోటి ఒక హాలిడే మేళ ఒకటి కండక్ట్ చేస్తున్నాము. జనవరి 20, 21 తారీఖుల్లో మేము మా ఆఫీస్ నందు, రాజమండ్రి నందు గల మా ఆఫీస్ నందు ఈ ట్రావెల్ మేళా కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ మీరు ఏ రకమైన టూర్ బుక్ చేసుకున్నా కూడా మీకు గొప్ప బహుమతులు అనేవి, అలాగే గొప్ప డిస్కౌంట్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి టూర్ పైన కూడా, ప్రతి అంతర్జాతీయ టూర్ పైన మీకు ఒక దేశీయ టూర్ మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు బంపర్ డిస్కౌంట్స్లో మీకు గోల్డ్ కాయిన్స్ ఇవ్వడం జరుగుతుంది. మేము ఎన్నో రకాల టూర్లు మేము కండక్ట్ చేస్తున్నాం అండి. ప్రపంచం నలుమూలలో కూడా టూర్స్ కండక్ట్ చేస్తున్నాం మేము. Europe, Australia, Singapore, Malaysia, Thailand, South Africa, New Zealand, అట్లానే జపాన్, ఇలా ఎన్నో రకాల దేశాలకు మేము టూర్లు కండక్ట్ చేస్తున్నాం మేము. అలాగే భారతదేశంలో కూడా మేము అన్ని రకాల టూర్లు కండక్ట్ చేస్తున్నామండి. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీనగర్, అలాగే లక్షద్వీప్స్, ఈ మధ్య బాగా పాపులర్ అయిన లక్షద్వీప్స్, ఇలా అన్ని రకాల ప్రాంతాలకి కూడా మేము టూర్స్ కండక్ట్ చేస్తున్నాం మేము. సో ఈ 20, 21 తారీఖున జరిగే ఈ ఎక్స్పోలో మీరు కనుక టూర్ బుక్ చేసుకున్నట్లయితే కనుక మీకు మంచి డిస్కౌంట్స్ వస్తాయి మీకు. సో దయచేసి అందరూ కూడా విజిట్ చేయండి. మీ ఇష్టమైన హాలిడేని మీరు 20, 21 తారీఖులో బుక్ చేసుకోండి మా ఆఫీస్ ముందు, రాజమండ్రి నందు గల మా ఆఫీస్లో. ఓకే, అలాగే మీకు సులభ వాయిదాల్లో మీరు టూర్ బుక్ చేసుకునే అవకాశం కూడా మేము కల్పిస్తున్నాం. ఓకే అండి. 6 నెలలు మీకు నో కాస్ట్ ఈఎంఐ వస్తుంది మీకు. ఇందులో ఏ టూర్ మీరు బుక్ చేసుకున్నా సరే 6 నెలల్లో మీరు ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా కనుక నో కాస్ట్ ఈఎంఐలో మీరు టూర్ బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఎన్నో సదుపాయాలు ఉన్నాయి, ఎన్నో ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో మా ఆఫీస్ వచ్చి తిలక్ రోడ్లో SBI State Bank personal banking branch పక్కన ఉందండి. 20, 21 తారీఖుల్లో ఈ ట్రావెల్ మేళా జరుగుతుంది. సో అందరూ కూడా ఈ ట్రావెల్ మేళాకు వచ్చి మీకు ఇష్టమైన హాలిడేని మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.